హాయ్ ఫ్రెండ్స్, సుప్రీం హీరోగా సాయి ధరమ్ తేజ లేటెస్ట్గా సాయి ధరమ్ తేజ సినిమా నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమాకి సంబరాల ఏటిగట్టు అని కూడా టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. ఆ సినిమాకి సంబంధించిన రిలీజ్ డేట్ని కూడా సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ చేస్తానని అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే రోహిత్ కేఫ్ దర్శకత్వంలో మెగా మేనల్లుడు సుప్రీం హీరోగా సాయి ధరమ్ తేజ ఓ చిత్రంలో నటిస్తున్నారు. సాయి ధరమ్ తేజ కెరియర్లో ఇది పద్దెనిమిదవ చిత్రంగా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాని ఎస్టీడీ ఎయిటీన్ వర్కింగ్ టైటిల్తో తెరకెక్కించారు. ఈ చిత్రం నుంచి అదిరిపోయే అప్డేట్ కూడా ఇచ్చేశారు. టైటిల్ను కూడా రిలీజ్ చేయడంతో సాయిధరమ్ తేజ ఫస్ట్ లుక్ గ్లింప్స్ను కూడా విడుదల చేసేశారు. ఈ చిత్రానికి సంబరాల ఏటిగట్టు అనే టైటిల్ని కూడా పెట్టేశారు. నువ్వు ఎదిగిన ఎత్తు నీది కాదురా స్వామి అహంది అంటూ శ్రీకాంత్ వాయిస్తో ఓపెనింగ్లోనే గ్లింప్స్ బొమ్మలు తెప్పించేలా ఉంది. ఇలాగ సాయిధరమ్ తేజ కత్తి లుక్లో మంచి మారణ హోమం చేస్తున్నట్టుగా యాక్షన్ సీన్లను కూడా అదిరిపోయే సీకలను ఈ చిత్రంలో చూపించినట్టుగా ఈ టైటిల్లో తెలుస్తుంది. ఇంకా ఇప్పటికి రిలీజ్ చేసిన టీజర్ని బట్టి టైటిల్ని బట్టి సినిమాలో మంచి ఊప్స్ ఉందని చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సినిమాని సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేస్తానని ఇప్పటికే అనౌన్స్ చేశారుగా. ఇది ఇలా ఉంటే ఏటిగట్టు సాక్షిగా చెప్తుంటా, ఈసారి నరికానంటే ఈసారి అరుపుల గొంతులో నుంచి కాదు, తెగిన నరాల్లో నుంచి వస్తుందని సాయిధరమ్ తేజ చెప్పిన డైలాగు హైలైట్గా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ చిత్రాన్ని ఐశ్వర్య ఐశ్వర్యలక్ష్మి కథానాయకులుగా ఫ్రేమ్సో ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిరంజన్ రెడ్డి, చైతన్య రెడ్డిలు సంయుక్తంగా చిత్రాన్ని నిర్మిస్తున్నారు. శరవేగంగా ఈ చిత్ర ఘటింగ్ జరుపుతుంది. ఈ చిత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు హిస్టరీ బ్లాక్ డ్రాప్లో తెరకెక్కించినట్టుగా తెలుస్తుంది. ఈ చిత్రాన్ని తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషలతో పాటు చాలా భాషల్లో రూపొందించినట్టుగా ఈ చిత్రం నుంచి వస్తుందని ఇప్పటికే మనకి అనౌన్స్ చేసేసారు ఫ్రెండ్స్.